డిఫెండింగ్ ఛాంపియన్ ఆతిథ్య పాకిస్తాన్ Champions trophy రెండు వేల ఇరవై ఐదు తొలి మ్యాచ్లోనే ఓటమి పాలైంది. కరాచీ స్టేడియం వేదికగా న్యూజిలాండ్తో జరిగిన పోరులో పాక్ అరవై పరుగుల తేడాతో చిత్తయింది. మొదట బ్యాటింగ్ చేసిన కివీస్ మూడు వందల ఇరవై పరుగుల భారీ స్కోర్ చేయగా ఛేదనలో పాకిస్తాన్ రెండు వందల అరవై పరుగులకే కుప్పకూలింది. ఆతిథ్య జట్టు ఓటమి పాలవడంతో కరాచీ స్టేడియంలో చడిచప్పుడు లేకుండా పోయింది. సొంత అభిమానులందరూ నిరాశతో ఇంటిబాట పట్టారు. నిజానికి భారీ ఛేదనలో పాకిస్తాన్ ఏ దశలోనూ విజయం దిశగా సాగలేదు. గాయం కారణంగా ఫఖర్ జమాన్ ఆట ప్రారంభమైన రెండో బంతికే మైదానాన్ని వీడడంతో అతన్ని ఓపెనింగ్ చేయడానికి అంపైర్లు అనుమతించలేదు. ఈ నిర్ణయం పాక్ను బాగా నష్టపరిచింది. ఓపెనర్గా వచ్చిన సౌద్ షకీల్ ఆరు పరుగులకే వెనుదిరిగాడు. ఆపై కొద్దిసేపటికే రిజ్వాన్, ఫఖర్ జమాన్ అవుట్ అవ్వడంతో ఆతిథ్య జట్టుకు ఆదిలోనే కష్టాలు మొదలయ్యాయి. అరవై తొమ్మిది పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న పాక్ని బాబర్ ఆజమ్, సల్మాన్ ఆగా ఆదుకునే ప్రయత్నం చేశారు. వీరిద్దరూ నాలుగో వికెట్కు యాభై ఎనిమిది పరుగులు జోడించారు. దాంతో పాక్ ట్రాక్లోకి వచ్చినట్లు కనిపించింది. ఆ సమయంలో నథన్ స్మిత్ దెబ్బకొట్టాడు. నిలకడగా ఆడుతున్న ఆగాను పెవిలియన్ చేర్చాడు. అక్కడి నుంచి వరుసగా విరామంలో పాక్ వికెట్లు కోల్పోతూనే వచ్చింది. చివర్లో ఖుష్దిల్ షా కాసేపు పోరాడినా అతనికి మరో ఎండ్ నుంచి సహకారం లభించకపోవడంతో జట్టును ఓటమి నుంచి తప్పించలేకపోయాడు. చివరిలో హారిస్ రౌఫ్, నసీం షా ఇద్దరు నాలుగు సిక్సర్లు బాది సొంత అభిమానుల్లో కాసింత చిరునవ్వు తెప్పించారు. ఇక కివీస్ బౌలర్లలో శాంట్నర్, ఓర్క్ మూడు వికెట్లు తీయగా మ్యాట్ హెన్రీ రెండు వికెట్లు, బ్రేస్వెల్, నథన్ స్మిత్ చెరో వికెట్ పడగొట్టారు. ఇంతకుముందు న్యూజిలాండ్ భారీ స్కోర్ చేసింది. డెవిన్ కాన్వే పది పరుగులు, కేన్ విలియమ్సన్ ఒక పరుగు, డెరిల్ మిచెల్ పది పరుగులు, త్వరగా అవుట్ అయిన will young నూట ఏడు పరుగులు, టామ్ లేథమ్ నూట పద్దెనిమిది పరుగులు. వీరి వీరికి తోడుగా చివర్లో గ్లెన్ ఫిలిప్స్ ముప్పై తొమ్మిది బంతుల్లో అరవై ఒకటి పరుగులు చేశాడు. దాంతో కివీస్ నిర్ణీత యాభై ఓవర్లలో ఐదు వికెట్లు నష్టపోయి మూడు వందల ఇరవై పరుగులు భారీ స్కోర్ చేసింది.